విశాఖలోని రుషికొండ టూరిజం భవనాలను పరిశీలించారు A P deputy C M Pawan Kalyan. ఎమ్మెల్యేలతో కలిసి రుషికొండ భవనం మొత్తం కలియ తిరిగిన ఆయన టూరిజం భవనంలో ఉన్న వసతులను పరిశీలించారు. A P deputy C M Pawan Kalyan వెంట మంత్రి దుర్గేష్ సహా పలువురు ఎమ్మెల్యేలు, జనసేన నేతలు ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో రుషికొండ ప్యాలెస్ ను భారీ హంగులతో నిర్మించింది. రుషికొండ ప్యాలెస్ నిర్మాణంలో భారీగా అవకతవకలు జరిగినట్లు కూటమి నేతలు ఆరోపిస్తున్న వేళ deputy C M Pawan Kalyan Rushikonda palace ను సందర్శించడం ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
కూర్చోవడానికి లేదంటే వాళ్ళు ఇంకా ఇంకా అది ఒక డిఫరెంట్ ఒక పొలిటికల్ జర్నీ. నేను ఆ రట్లోకి ఆ మర్క్లోకి నేను దిగట్ల, ఆ చెత్తలో. ఇప్పుడు మన యాజ్ ఏ బాధ్యత గల మనం శాసనసభ్యులుగా and as the Janasena party Janasena party శాసనసభ్యులుగా కావచ్చు, ఇది మనం దీని మీద ఒక కాల్ తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కోసారి మనం ఎక్కడో దూరం కూర్చొని మంగళగిరిలో కూర్చొని నిర్ణయాలు తీసుకోవడానికి వాస్తవం. ఇప్పుడు ఉదాహరణకి ఉదాహరణకి ఉదాహరణ ఉంది, మనం వెళ్ళి చూస్తే వచ్చే పాలసీ వేరు, దాన్ని ఏం పుడుతుందో మనం తెలుసు. అలాగే మనం అక్కడ అనేక సార్లు క్యాబినెట్ మీటింగ్లో మనం ప్రస్తావించాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఇది వెంటనే ఏదో చేయాలి, నష్టపడిపోతుందని చాలా ఆయన మెయిన్ ఆయన కన్సర్న్ కూడా ఏముందంటే పాడైపోద్ది అనేది ఆయన. ఎందుకంటే ఆయనకి కన్స్ట్రక్షన్ ఒక ఇలాంటి నిర్మాణాలు ఆయన పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఆయన ఆయనకున్న అనుభవం ఇది ఆయనకి చాలా కన్సర్న్ చేస్తాం. బట్ మనం ఒక ఒక నిర్ణయం ఈరోజు మనం ఇక్కడికి వచ్చాం కాబట్టి దీని మీద ఒక రిజల్యూషన్ మనం తీసుకోవాలి. ఒక్కటి ఏంటంటే దీ ఇది మనీ మేకింగ్ రెజల్యూషన్. అంటే మీరు ఇదివరకు ఏడు కోట్ల, వెరీ సింపుల్, దీనికి మనం ఆదాయం చెప్పాల్సింది ఏడు కోట్ల ఆదాయం ఉన్న రిసార్ట్ ఇది. దీనిని నాలుగు వందల యాభై కోట్లు పెట్టుబడి పెడితే కనీసం ఒక ఏడు వందల కోట్ల ఆదాయం వచ్చేలా ఉండాలి, అంతే కదా. నేను కోటికి hundred percent two hundred percent అడగట్లేదు, కానీ నాలుగు వందల యాభై మూడు కోట్లు అంత వర్త్. దాదాపు కూర్చోబెట్టి మొత్తం పెడితే ఇంకొక యాభై కోట్లు అంత పెట్టుబడి పెడితే అది ఎలా చేయాలో నాకు నిజంగా ఇప్పుడు వస్తున్నప్పుడు మన టూరిజం శాఖ మా మా చెల్లు అన్న దుర్గేష్ గారితో మాట్లాడుతుంటే చాలాసార్లు క్యాబినెట్లో ప్రస్తావించారు, మనోహర్ సార్ ప్రస్తావించారు. అందరూ ఏమన్నారంటే దీన్ని ఏదో ఒక ఆదాయ మార్గం. నేనైతే ఇంకొంచెం ఎక్స్టెండల్ ఇంకోటి చెప్పాను, అసలు టోటల్ నాదంతా ఈ ప్రాఫిట్లెస్ మేకింగ్ ఇది ప్రపోజల్ చెప్తే దాన్ని సెటిల్ చేశాను. అది ఉద్దేశం మంచిదైనప్పటికీ దాన్ని అంటే మనం దీంట్లో ఏంటంటే it's tourism department property, government of A P property. It's better it should be remain as A P government property కింద ఉండిపోవాలి. ఇంకా దీన్ని అమ్మడాలు ఇమ్మడాలు పెట్టకూడదు.
ఇది ప్రైమ్ ప్రాపర్టీ. దీన్ని ఎందుకంటే గవర్నమెంట్కి కొంత ప్రాపర్టీ లైక్ సింగపూర్ గవర్నమెంట్, మళ్ళీ దీన్ని ఇంకా తనఖాలు పెట్టడానికి అలా కాకుండా గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ సింగపూర్కి ఎలాగ ఆదాయం ఉంటుందో గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్కి ఆదాయం కావాలి. తద్వారా ప్రజలకు ఏదన్నా కార్యక్రమాలు చేసినా, సంక్షేమ కార్యక్రమాలు చేసినా మనీ అనేది ఉండాలి. మనీ రైసింగ్కి ఇది ఒక ఇదొక వీళ్ళు డ్యామేజ్ చేశారు, ఇంక వీళ్ళని పొలిటికల్గా వీళ్ళు చేసింది ఏంటనేది అది అది సపరేట్ సభలో మనం మాట్లాడదాం. కానీ ఇప్పుడు మనం తీసుకోవాల్సిన నిర్ణయం మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సింది, this should become, అంటే ఇది ఒక ఆదాయాన్ని సమకూర్చే ఇది మన ఈ ఈ entire complex then is confined to tourism. So as a పార్టీగా నా మనోహర్ సార్తో మాట్లాడుతున్నాను, ఇందాక మన కొణతాల గారితో మాట్లాడుతున్నాం, దుర్గేష్ గారితో మాట్లాడాం, ఒకరిద్దరు ఇంక్లూడింగ్ అంజిబాబు గారు అబ్బాయితో మాట్లాడుతూ ఉన్నాం. దీన్ని ఆదాయం ఎలా సమకూర్చాలి, ఎందుకంటే ఇంక ఇలాగే పెట్టేస్తే ఇంక మొత్తం ఖరాబ్ అయిపోతుంది, మొత్తం మొత్తం పెచ్చులు పెచ్చులు ఊడిపోతుంది. కొంత దీన్ని సేఫ్టీ ఆడిట్ అన్నీ చేయాలి. అందుకని సాధ్యమైనంత త్వరగా బిఫోర్ వింటర్ సెట్స్, అంటే ఒక నెల నాకు ఇక నాకు ఎంత టైం పడుతుందో, ఇది కనీసం కొన్ని ఒక అది ఎంత ఎంత ఇప్పుడు నా డెస్టినేషన్ వెడ్డింగ్స్ ఒకటి చాలా భారీగా ఉన్నాయి ఇక్కడ. లేదంటే ఇందాక మైస్ అన్నారు, ఏంటది మైస్ అంటే చెప్పడం సార్,
మైస్ అండి. మైస్ అంటే meetings, investments, exhibitions, conferences.
Conferences, exhibitions, M I C
ఈ ఈ నాలుగు ఉన్నటువంటి M I
M I C
C E
M I C E M I C
meetings investments అంటే ఈ యాక్రోనిమ్ మీద meetings
investment
meetings investment conference and exhibitions.
exhibitions.
ఇందాక నాకు కొత్త టర్మ్ ఇది. నాకు మనోహర్ గారితో మాట్లాడుతుంటే Dubai is MICE MICE destination.
nice destination.
So అట్లాగే Vizag has become my వైజాగ్ని మైస్ డెస్టినేషన్ కింద చెయ్యాలి అంటే the ప్రాపర్టీని ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి దీన్ని ఉపయోగిస్తే మంచిది. అందుకని మన proposal as a Janasena party legislative group కూర్చొని we should pass a resolution. We have to take a quick దీన్ని we have to take a quick call. ఇంకా మనం కూటమి ప్రభుత్వంలోనే మనం దీన్ని ముఖ్యమంత్రి గారికి మన తరపున సమర్పించాలి. దీన్ని సమర్పించి ఇది వెంటనే ఆదాయ మార్గాలు ఇంక డిలే చేయకూడదు. ఎందుకంటే ఆయనకి ఇంత పెద్ద శాఖలో మన కూటమి ప్రభుత్వంలో ఉండి ఆయన అడిగేది కూడా ఎప్పుడు ఏంటంటే మీరు ఏదైనా కాంట్రిబ్యూట్ చేయండి అని అడుగుతూ ఉంటారు. అంటే కూర్చోబెట్టి ఎంతసేపు నా నిర్ణయాల మీద కూర్చోబెట్టి ప్రతిదీ నేను ఎక్కడ చేస్తాను ఇది అని కూర్చోబెట్టి ఆయన అడుగుతుంది ఏంటంటే కూటమి భాగస్వామ్యాన్ని కూడా ఇంక్లూడింగ్ ఎవ్రీ ఎమ్మెల్యేని కూడా, ఆయన సొంత పార్టీ ఎమ్మెల్యేస్ని కూడా, మీరు ఎంతసేపు మీరు అడగటం కాదు, మీరు ఏం సలహాలు ఇవ్వండి. సో మనం తీసుకోవాల్సిన నిర్ణయం కానీ సలహా కానీ ఏంటంటే ఇది నాలుగు వందల యాభై కోట్లు పెట్టాం, కనీసం చిన్నగా ఆలోచించొద్దు. నాలుగు వందల యాభై మూడు కోట్లు కనీసం మనం బ్యాంకు రుణం మనం చేద్దాం అనుకున్నా కూడా అంత చిన్నగా ఆలోచించొద్దు. ఇంత ఒక ప్రైవేట్ వ్యక్తి ఎలా దీని మీద నాలుగు వందల యాభై మూడు కోట్లు ఒక ప్రైవేట్ వ్యక్తి పెట్టుబడి పెడితే దాని మీద ఎంత ఆదాయం తీస్తాడో అలాంటి ఆదాయ మార్గాన్ని ఎతికారు. అది నా ఫస్ట్ థాట్. దానితోడు ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ అని ఉన్నారు. It should remain as టూరిజంకి ఆదాయం కావాలి. టూరిజం పెరగాలి. టూరిజం దగ్గర ఇప్పుడు మనోహర్ గారు క్లీన్ చేయించండి అంటే నా దగ్గర ఫండ్స్ లేవన్నారు. అంటే మనోహర్ గారు చెప్పిందంటే మీకు ఏ లేదు, ముందు కాల్ ఫర్ కాంట్రాక్ట్, ఫస్ట్ దీన్ని ప్రైమరీ క్లీన్ చేయించాలి. ఫస్ట్ క్లీన్ చేయించడంతో పాటు మనం కూర్చోబెట్టి దీన్ని
Income generating
income generating కావాలి. ఇన్కమ్ జనరేటింగ్ సింపుల్ ఏంటంటే ఇది డెస్టినేషన్ వెడ్డింగ్ లేదంటే ఈ మైస్ ఈవెంట్స్కి సిటీ it self is అందరు రావడానికి ఉంది కాబట్టి ఈ మన మీటింగ్స్ను ఈ ఇన్సె
conferences, exhibition,
Incentives పొరపాటు incentives in conference.
incentives okay okay investment కదా incentives okay meetings MICE అంటే meetings, incentives, conferences and exhibition.
conferences, exhibitions
ఇది వైజాగ్ అలాంటి సిటీ కాబట్టి దీన్ని ఒక మోడల్గా చేద్దాం ఈ కాంప్లెక్స్ని. This should be our proposal. So మీరు దీన్ని how to take it forward మీరు ఒకసారి ఒక రెజల్యూషన్ మీరు చెప్తే.
జనసేన లెజిస్లేచర్ విభాగం నుంచి మన అధ్యక్షులు వారు చెప్పిన సూచనలు, అట్ the same time గతంలో మనం చేసిన పోరాటం, అనేక సందర్భాల్లో కేసులు కూడా స్థానికంగా మన నాయకులపైన, కార్యకర్తలపైన, చివరికి ప్రెసిడెంట్ గారు గారు ఒక రోజు వచ్చి సరదాగా టీ తాగుదాం, అసలు ఏం జరుగుతుందో ఇక్కడ చూద్దాం అనే దానికి బయలుదేరినా కూడా హోటల్ నుంచి అడ్డుకుని రానికుండా వేల మంది పోలీసులతో ఆ రోజు ఇబ్బంది పెట్టారు. ఈరోజు మనందరం కూడా ప్రభుత్వంలో ఉండి ఆయన సారథ్యంలో ఈ విధంగా కూర్చుని మనం ఇదే రుషికొండలో మనం మాట్లాడుకోగలుగుతున్నాం. అయితే మనం ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేయాలి, ఇది మన బాధ్యత, స్టేట్ యాసెట్ ఇది. అందులో టూరిజం శాఖలో టూరిజం డెవలప్మెంట్ కోసం ఏర్పాటు చేసిన ఈ ఈ వ్యవస్థని తప్పకుండా మనం అందరం కూడా కలిసికట్టుగా దీన్ని ముందుకు తీసుకెళ్దాం. రాబోయే క్యాబినెట్ సమావేశంలో దుర్గేష్ గారు మీరు కూడా ముఖ్యమంత్రి గారితో దృష్టికి తీసుకెళ్ళి నోట్ ప్రవేశపెడితే ఇమీడియట్గా ఏదో ఒక నిర్ణయం తీసుకుని, ముందుగా అసలు నా అభిప్రాయం అయితే ఫస్ట్ హౌస్ కీపింగ్ మీరు చేయించాలి, ఎందుకంటే బాగా చెడిపోయింది. ప్రెసిడెంట్ గారు కూడా రెండు మూడు చూపించారు ఎక్కడైతే కూలిపోయినాయో అది హ్యూమన్ లైఫ్ కూడా ప్రమాదం అయింది దానివల్ల. సో ఆ రిపేర్స్ అవన్నీ ఇమీడియట్గా టేకప్ చేసి క్వాలిటీ అష్యూరెన్స్, సేఫ్టీ ఆడిట్ ఇవన్నీ చేయాలి. చాలా చక్కటి పాయింట్ అన్నారు ప్రెసిడెంట్ గారు. డిసెంబర్ టైం కల్లా టూరిజం ఎక్కువ పెరుగుతుంది, ఇంటర్నేషనల్ టూరిజం కూడా పెరుగుతుంది.
పెరుగుతున్నాను.
సో ఆ టైంకి మనం సిద్ధం చేసుకుంటే ఇది ఒక డెస్టినేషన్ ప్లేస్గా మనం ఈ మైస్ ఈవెంట్స్కి, వెడ్డింగ్స్కి, వీటికి జాగ్రత్తగా ప్లాన్ చేయొచ్చు.
మనందరం ఈ రోజున మనం దీని గురించి మనం విజిట్ చేసిన సందర్భంలో ఒక తీర్మానంతో ఇంకా మెరుగైన వసతులు కల్పించి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు ఏదైతే చేస్తున్నారో వైజాగ్ని ఒక అద్భుతమైన డెస్టినేషన్గా మార్చగలిగే అవకాశం దీని ద్వారా కూడా మనం తీసుకెళ్ళొచ్చు. So we'll all make a resolution to take this forward. We'll request the tourism minister to move the proposal in the government and immediately take the necessary steps under the guidance of our Deputy Chief Minister garu and C M garu.
మనకి ఇంకా కొన్ని ఉన్నాయి సార్. మన ఢిల్లీలో ప్రగతి మైదాన్ ఉంది sir. Industrial exhibitions, conventions, convocations అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఒకటే అంబ్రెలాలో ప్రగతి మైదాన్ అని. అదే సైన్స్ మ్యూజియం అనేసి వెస్ట్ బెంగాల్ ఉందండి. One of the top museums and science museums అది. అందులో ప్లానెటేరియం ఇవన్నీ కూడా పెట్టి పిల్లలు అందరూ కూడా వచ్చి చూసుకొని, మన స్టేట్లో ప్లానెటేరియం ఎక్కడ లేవండి, ఒక హైదరాబాద్లో ఉంది, ఇప్పుడు ఎక్కడ లేదు మనకి. సైన్స్ మ్యూజియం కింద కూడా పెడితే లేటెస్ట్ సైన్స్ డెవలప్మెంట్స్ ఇవన్నీ కూడా వస్తాయండి. ఇన్కమ్ కూడా బాగానే జనరేట్ అవుతుంది.
అండ్ మనకి అంటే మేజర్.